Hello, welcome to Mahi Media. గత 10 ఏళ్లు పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వాటర్ విషయంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసిందనే చెప్పాలి. అయితే ఈ ప్రాజెక్టులకు సంబంధించి కూడా గతంలో హుస్సేన్ సాగర్ ను కొబ్బరి నీళ్లుగా మారుస్తామని చెప్పేసి కూడా మాజీ మంత్రి కేసీఆర్ హామీ ఇచ్చి ఆ హామీని పక్కన పెట్టారు. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మూసి ప్రక్షాళన చేస్తాము, దాదాపుగా 1,50,000 కోట్లతో ఈ ప్రాజెక్టును చేపట్టి పూర్తిగా వాటర్ను మంచినీరుగా మారుస్తామని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి ప్రకటించారు. అయితే అందులో భాగంగా మూసి రివర్ ఫ్రంట్ ద్వారా 1000 కోట్లతో ముందుగా ప్రాజెక్టు నిర్మిస్తామని చెప్పేసి కూడా ఆ మాటలు ఆ ప్రాజెక్టు గాలికి వదిలేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఏదైతే పాత గవర్నమెంట్ చేసినటువంటి ఆ తప్పులనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అవలంబిస్తుంది, చేస్తుందని చెప్పేసి కూడా కొంత ఇక్కడ తెలుస్తున్నట్టుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో మనం ప్రస్తుతం అయితే చాదర్ఘట్లో ఉన్నాం. ఇక్కడ మూసి నది రోజు రోజుకు కుంచుకుపోతుందనే చెప్పాలి. రోజు రోజుకు పెరుగుతున్నటువంటి జనాలు కానివ్వండి, మరోవైపు ప్రైవేట్ ట్రావెల్స్ ఏజెన్సీలు కూడా పూర్తిగా మూసిని రోజు రోజుకు కబ్జా చేస్తూ తమ వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. అయితే ఒక ప్రైవేట్ ట్రావెల్స్ ఏదైతే ఉందో పూర్తిగా మూసిని కబ్జా చేసి దాని మీద ప్రైవేట్ బస్సులను నిలుపుకొని ఇక్కడ దందా నిర్వహిస్తుంది. మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇలానే చిన్న పెద్ద మధ్యతరగతికి చెందినటువంటి ప్రజలు కూడా ఇక్కడ జీవనాధారం సాగిస్తూ రోజు రోజుకు ఇదంతా కూడా పొల్యూషన్ చేస్తున్నారు. ఇక పొల్యూషన్ అయి ఉన్నటువంటి మూసి ఏదైతే ఉందో ఇంకా రోజు రోజుకు కూడా చెత్త చెదారంతో చెట్లతో పూర్తిగా కూడా పొల్యూట్ అవుతుంది. ఇవన్నీ కూడా మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఇక ఇదే కాదు, పారిశ్రామిక వాడల నుంచి పరిశ్రమల నుంచి వచ్చేటువంటి వ్యర్థ పదార్థాలు కానివ్వండి, ఫార్మా కంపెనీల నుంచి వచ్చేటువంటి మెడిసిన్ పదార్థాలు అన్ని కూడా పూర్తిగా మూసిలోకి రావడం వల్ల మూసి నీరు ఏదైతే ఉందో ఒక వ్యర్థాలుగా కలుషితంగా మారి విషంగా మారుతుందనే చెప్పాలి. అయితే ఈ విష పదార్థాల నుంచి రోజు రోజుకు కూడా చెత్త చెదారం రూపంలో దోమలు, వివిధ రకాలైనటువంటి క్రిములు ఏర్పడి చుట్టుపక్కల ఉన్నటువంటి సాధారణ ప్రజలకు ఆ అంటు వ్యాధులను కానివ్వండి, శ్వాసకోశ సంబంధ వ్యాధులకు కారణమవుతుందనే చెప్పాలి. ఇక రోజుకు కూడా ఈ మూసీ నది పరివాహక ప్రాంతంలో ఎన్నో రకాల జంతువులు మేత కోసం ఇక్కడికి వస్తూ ఉంటాయి. అవి కూడా మూసీలో పడి చనిపోవడం కానివ్వండి, లేకపోతే రక్షణ లేని ఈ మూసి పరివాహక ప్రాంతంలో పూర్తిగా కూడా ఎన్నో రకాలైనటువంటి అసాంఘిక కార్యకలాపాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ వైఖరి కొంత నిర్లక్ష్యంగా కనిపిస్తుంది. మరి ఈ మూసి ప్రక్షాళనకు సంబంధించి రేవంత్ రెడ్డి సర్కారు ఇకనైనా ప్రణాళికతో డిపిఆర్ ప్రాజెక్టును సిద్ధం చేసి కేంద్రం కానివ్వండి, ఇటు రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి సహాయంతో మరి ప్రాజెక్టును చేపడతారా? మూసి ప్రక్షాళన అవుతుందా లేదా? కొబ్బరి నీళ్లుగా మార్చుతాను అన్నటువంటి కేసీఆర్ మాటల్లాగానే రేవంత్ రెడ్డి సర్కార్ కూడా అదే బాటలో పయనిస్తుందా? మరి ఏంటి మూసి ప్రక్షాళనకు సంబంధించి పూర్తిగా కూడా ఇక్కడ ఆగిపోయినటువంటి పరిస్థితులు మనం చూసుకోవచ్చు. అంతకుముందు మలక్పేట కానివ్వండి, మూసి పరివాహక ప్రాంతంలో దాదాపు 10 నుంచి 20 వేల ఇళ్లను హైడ్రా పేరుతో రేవంత్ రెడ్డి సర్కారు కూల్చేసింది. ఆ ఇళ్ల నిర్మాణాలు పూర్తిగా తొలగించినటువంటి పరిస్థితులు మనం అందరికీ తెలిసిన విషయమే. అయితే మరి అట్లాంటి చర్యలు తీసుకున్నటువంటి హైడ్రా ఈ రోజు మూసికి సంబంధించి కూడా ఎట్లాంటి చర్యలు తీసుకోవట్లేదు. కొంతమంది నిర్వాసితులను డబుల్ బెడ్రూమ్ ఇళ్లకి తరలించినప్పటికీ కూడా ఇప్పుడు మూసి ప్రక్షాళన అనేది పూర్తిగా మరుగున పడిన అంశంగా కూడా కనిపిస్తున్న నేపథ్యంలో ఇక ఇక్కడ దందాలు కూడా నిర్వహిస్తున్నారు. మరోవైపు అసాంఘిక కార్యకలాపాలు కూడా జోరుగా సాగుతున్నాయి. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం కట్టడి చేయాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలంటే ఖచ్చితంగా కూడా నదులను కానివ్వండి, భవిష్యత్తులో భావి భారత తరాలకు ఖచ్చితంగా మంచినీటిని అందించాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి నదులను శుభ్రపరచాల్సినటువంటి బాధ్యత ఇటు ప్రభుత్వాల మీద మరియు ప్రజల మీద ఉంది. మరి ఇటు ప్రజలే కాదు, ప్రభుత్వాలు కూడా దీని మీద కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి మూసిని ఎక్కడైనా సరే ఏది కబ్జా కాకుండా పూర్తిగా స్వచ్ఛంగా ఉండేలాగా ఈ మూసి ప్రక్షాళన చేయాలని చెప్పేసి ప్రజలు కూడా కోరుకుంటున్నారు. మరి చూద్దాం ఈ మూసి ప్రక్షాళన అనేది జరుగుతుందా లేదా, గత ప్రభుత్వం మాదిరిగానే దీన్ని కూడా పక్కదారిని పెడతారా అనేది కూడా కొంత తెలియాల్సి ఉన్న నేపథ్యంలో మరి మూసి ప్రక్షాళనకు సంబంధించి కూడా మరి ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామ్యాన్ లోకేష్ తో Narasimha reporting from Chaderghat, Musi, Hyderabad.